హాయ్ అందరికీ. సో మేమైతే మేడారం వెళ్ళినప్పుడు తీసిన వీడియో అనమాట. సో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు మేడారం అందరు వెళ్తారు కదా. సో చిన్నపిల్లలనే కాకుండా సో పెద్దవాళ్ళు కూడా వెళ్తారు కదా. ఈ ఆస్తమా ఉన్న వాళ్ళు అండ్ చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు అయితే జాగ్రత్త తీసుకుని వెళ్ళండి అనమాట. అంటే చాలా ఎక్కువ డస్ట్ ఉన్నది. సో ఆ డస్ట్ వల్ల మా పాపకి ఒకటే వామిటింగ్స్ అనమాట. వెళ్ళేటప్పుడు బాగానే ఉన్నాము, ఇంకా రిటర్న్ వచ్చేసాక ఇంటికి వచ్చేసాక ఒకటే వామిటింగ్స్ అవుతున్నాయి. సో మరి ఆ జర్నీ వల్లనో డస్ట్ వల్లనో కోల్డ్ ఇంకా వామిటింగ్స్ అయితే బాగా జరుగుతున్నాయి అన్నమాట. ఇంకా ఏంటిది అంటే ఇక చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు మాస్క్ అయితే ఖచ్చితంగా తీసుకెళ్ళండి. అండ్ మంచిగా కప్పుకోవడానికి ఇంకా బెడ్షీట్లు అవన్నీ కూడా తీసుకెళ్ళండి. మధ్యలో ఇలాంటి ప్లాన్స్ వేసుకోకండి అనమాట. సో మేము వచ్చాము కదా, ఇంకా ఇటే అనమాట, మేడారం వెళ్ళే సైడే లక్నవరం అనమాట. ఇంకా మేము చూడలేదు, నేనైతే చూడలేదు, మా వారు మా అత్తయ్య వాళ్ళు చూసారు కానీ ఇంకా నేను చూడలేదంటే ఇంకా మా మామయ్య వాళ్ళు ప్లాన్ చేశారనమాట మధ్యలో. ఇంకా ఇంత దూరం వచ్చాం కదా, ఇటు చూసేసి తర్వాత మేడారంకి వెళ్ళిపోదామని. సో ఎండ కూడా చాలా ఎక్కువ అంటే చాలా ఎక్కువ కొడుతుంది ఎండ అయితే. సో ఇది చెరువు మధ్య నుండి ఈ బ్రిడ్జ్, మనం నడుస్తుంటే ఇట్లా షేక్ అవుతూ ఉంటుంది అనమాట. కొన్ని హోటల్స్ ఇంకా ఫుడ్ అదంతా ఉంది. సో మధ్యలో ఇది చుట్టూ వాటర్ చాలా బాగుంటుంది. నాకైతే ఘర్షణ మూవీ గుర్తొచ్చిందనమాట. సో అంత బాగుంది వ్యూ. సో ఏదన్నా షూటింగ్ చాలా ఇక్కడ షూటింగ్స్ కానీ మ్యారేజ్ షూటింగ్ చేస్తారు కదా, అవన్నీ ఇక్కడ చేస్తారంట. సో నేను ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైము, చాలా ఎగ్జైట్గా ఉన్నాము. ఆ వాటర్ కానివ్వండి, చల్లటి గాలి మధ్యలో, అంటే మనం బయట బాగానే ఎండ వస్తుంది కానీ మధ్యలోకి వచ్చేటప్పుడు చాలా మంచిగా అంటే చాలా కూల్గా ఉంది, చల్లటి గాలి వస్తుంది అనమాట. బాగానే ఎంజాయ్ చేసాము. కాకపోతే మా పాప ఆ రోజు బాగానే ఉంది. ఇంకా తర్వాత నెక్స్ట్ డే ఇంకా ఫుల్ వామిటింగ్స్, ఇంకా మోషన్స్ ఏం లేవు కానీ వామిటింగ్స్ బాగా అయ్యాయి అనమాట. సో మేము ఒకటే రోజులో వచ్చేద్దామని ఇంకా మేము బెడ్షీట్లు అవేమీ తీసుకెళ్ళలేదు. సో ఇక్కడే లక్నవరం చూసేసరికి మాకు 2 అలా అయిపోయింది అనమాట. మేము 11 o'clockకి బయలుదేరిపోయాము. సో లక్నవరంకి వెళ్ళేసరికి 2:30 అలా అయిపోయింది. ఇంకా ఫుడ్ తిని బయలుదేరేసరికి ఇంకా ఎంత టైం అయింది అంటే 3, 3:30 అయిపోయింది. సో ఈ బోట్ చూసారు కదా, చిన్నది ఇది. ఇది ఒక 6 మెంబర్స్ ఎక్కొచ్చు అంట. సో అది స్పీడ్గా తిరిగేసరికి కొందరికి వామిటింగ్స్ కూడా అవుతున్నాయి. సో అదైతే మేము ఎక్కలేదు. ఇక్కడ పెద్దది వస్తుంది కదా బోటు, సో దానికోసం వెయిటింగ్ అనమాట. మా మమ్మీ అయితే భయపడిపోయింది, నేను రాను ఇంకా మీరే వెళ్ళండి, ఆ చిన్న బోట్ని చూడండి ఎలా తిప్పుతున్నారో, సో నేను రాలేను నాకు భయం అని మా మమ్మీ రాలేదు. సో మమ్మీని ఒక దగ్గర కూర్చోబెట్టేసి ఇంకా మేమే వెళ్ళామన్నమాట.
సో ఈ పెద్ద బోట్లో ఏంటిది అంటే 100 మెంబర్స్ అనమాట. 100 మెంబర్స్ ఒకటేసారి వెళ్ళొచ్చు. అక్కడ దూరం కనిపిస్తుంది కదా, అదే మౌంటైన్ లాగా, అక్కడ దాకా తీసుకెళ్ళి మళ్ళీ రిటర్న్ తిప్పేస్తారు. సో 100 మెంబర్స్కి ఒకటేసారి. సో నాకు కొన్ని ఆలోచనలు వస్తున్నాయి అన్నమాట. ఇంకా బోట్కి ఏమన్నా అయితే మేము అందరం ఎలా, నేనైగా మేము ఏమో కన్నా పాప ఎలా, ఇలాంటివి వస్తున్నాయి అన్నమాట మనకి. చూశారు కదా, మా మమ్మీ భయంతో ఇంకా అక్కడే కూర్చొని ఉండిపోయింది. వెళ్ళేటప్పుడు చాలా బాగానే ఎంజాయ్ చేసాము. ఇంక మరి పాపకు దిష్టి తాకిందో ఏమో తెలియదు, నాకు ఏం తెలియట్లేదు. సో మా అన్నయ్యని అడిగితే మాత్రం అది డస్ట్ కదా, సో మేము ఫస్ట్ డే హైదరాబాద్ నుండి వరంగల్కి వచ్చాం. వరంగల్ నుండి మళ్ళీ మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గరికి ఫెస్టివల్ రోజు వెళ్ళాం. మళ్ళీ అక్కడ నుండి మా అత్తయ్య వాళ్ళ ఇంటికి నర్సంపేటకి వెళ్ళాం. నర్సంపేట నుండి మేడారంకి వెళ్ళామన్నమాట. సో జర్నీ ఎక్కువ అవ్వడం వల్ల కూడా కావచ్చు, మళ్ళీ డస్ట్ ఇదంతా అంటున్నారు కదా, సో దానివల్ల కావచ్చు అని అన్నారనమాట అన్నయ్య అయితే. సో నాకైతే చాలా బాధేస్తుంది. సో మీరు వెళ్ళాలి అనుకున్నప్పుడు ఈ మాస్క్ అయితే ఖచ్చితంగా తీసుకెళ్ళండి అనమాట. సో కోల్డ్ ఇదంతా అందరికి వచ్చేస్తుంది. సో ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది అనమాట అక్కడ. సో ఒక సైడ్ వర్క్ జరుగుతుంది, ఇంకో సైడ్ అయితే చాలా అంటే చాలా డస్ట్ అనమాట. ఇంకా చిన్న పిల్లలతో వెళ్ళే వాళ్ళు చాలా జాగ్రత్తగా వెళ్ళాలని నా చిన్న మనవి. వీడియో నచ్చితే లైక్ చేయండి. సో ఇక్కడ చూడండి, జనాలు కూడా చాలా ఎక్కువ వచ్చేస్తున్నారు. ఇప్పటి నుండే స్టార్ట్ అవుతుంది కానీ ఇంకా చాలా ఎక్కువ వస్తున్నారు అనమాట. సో ఇంకా మేము ఇక్కడ కొన్ని గేమ్స్ కూడా ఆడాను అనమాట నేనైతే. సో మనకి పెద్దగా ప్రైజ్లు ఏం రాలే, అంత డుల్లా అనమాట. సో కొన్ని ఒక 3-4 గేమ్స్ ఆడినా కానీ ఏమీ రాలే, అంత పాయే అనమాట. పోతే పోయిందిలే అనుకుని ఇంకా రివర్స్ వచ్చేసాను. సో గేమ్స్ అవన్నీ ఇప్పుడిప్పుడే పెడుతున్నారనమాట. సో ఇంకా జాతర టైం రాలేదు కదా, 28కి స్టార్ట్ అంటున్నారు కదా. సో ఇప్పుడిప్పుడే అన్నీ ఫుడ్ కానివ్వండి అన్నీ అన్నీ పెట్టేస్తున్నారు. ఇంకా మేము లక్నవరం చూసి వచ్చి మేడారంకి వచ్చేసరికి 5 అయిపోయింది. ఇంకా మేము జంపన్న వాగులో స్నానం చేద్దామంటే వాగులో ఇప్పుడే వాటర్ ఏమి వదలట్లేదు అనమాట. సో ట్యాప్ ద్వారా వాటర్ వస్తున్నాయి. ఇంకా అక్కడే ఇంకా నాకు కొంచెం హెడేక్ అని నేనేం కాలు చేతులే కడుక్కున్నాను. మా అత్తయ్య వాళ్ళు అయితే ఆ ట్యాప్ కింద స్నానం చేసుకుని అయితే ఇంకా మేమందరం గుడికి వెళ్ళిపోయామన్నమాట. గుడిలో కూడా బాగానే జరిగింది దర్శనం. చాలా ఎక్కువ ఎక్కువ మంది ఉన్నారు. బంగారం కోసం అయితే కొట్టుకుంటున్నారు అసలు. సో ఎందుకో ఏమో జనాలు అసలు ఎవరిది దొరికింది తీసుకోవాలి. మన అసలు కింద పడే చూడట్లేదు. ఏది అసలు ఎవరు ఆగట్లే అనమాట. ఏది దొరికితే అదే అనమాట. ఇక్కడైతే మాకు ఒక సత్రం దొరికింది. ఆ సత్రంలో అయితే పడుకున్నాం. ఇక్కడ వంటలన్నీ చేసుకొని మంచిగా తినేసి ఇంకా అక్కడే పడుకున్నాము. కాకపోతే బెడ్షీట్లు ఏం లేవు మనకి. ఒకటే రోజులో వెళ్ళిపోదాం అనుకున్నాం కదా, అందుకోసం అనమాట. సో మీరు ఎవరైతే ఒక రోజు అయినా 2 రోజులైనా బెడ్షీట్లు అయితే మంచిగా తీసుకెళ్ళండి. ఎక్కువ చలి ఉంది అనమాట. ఈ సత్రాల్లో కూడా ఎక్కువ చలి ఉంది. ఇంకా తర్వాత తెలిసింది అనమాట. లేకపోతే మేము నైట్ అంతా సత్రంలోనే ఉండేవాళ్ళం. సో మేము తినే ఫుడ్ సొలై ఫస్ట్ అనమాట. చపాతి, జొన్న చపాతి అండ్ గోధుమ చపాతి, సొలాయి ఇంకా కర్రీ చేసుకున్నాం అనమాట. సో అందరం తినేసి అయితే ఇంకా అలా అలా ఇక ఎవరు పడుకోలేదు అనుకోండి, కొందరు పడుకున్నారు, కొందరు పడుకోలేదు. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.